Telangana లో మనం చూసుకున్నట్లయితే కీలక ప్రకటన అయితే రావడం జరిగింది. సో రాష్ట్ర వ్యాప్తంగా, తెలంగాణ వ్యాప్తంగా ఉన్న ప్రభుత్వ పాఠశాలల్లో ఎల్కేజీ, యూకేజీ అయితే ప్రారంభిస్తూ ఉన్నారనమాట. ఈ ఏడాది నుంచి అమల్లోకి అయితే రాబోతుంది. అయితే ముందుగా మనం చూసుకున్నట్లయితే ప్రభుత్వ పాఠశాలలో ఎల్కేజీ, యూకేజీ ప్రీ ప్రైమరీ తరగతులు, ప్రభుత్వ పాఠశాలల్లోనే ప్రీ ప్రైమరీకి సంబంధించిన ఎల్కేజీ, యూకేజీ తరగతులు అయితే నిర్వహణకు తెలంగాణ ప్రభుత్వ ఉత్తర్వులు జారీ చేసింది. రాష్ట్ర వ్యాప్తంగా 210 ప్రభుత్వ పాఠశాలలో ప్రీ ప్రైమరీ తరగతులు నిర్వహించాలని చెప్పేసి ఆదేశాలు అయితే ఇచ్చిందనమాట. 2025-26 ఏడాదికి నర్సరీ, ఎల్కేజీ, యూకేజీ తరగతుల్లో విద్యార్థులను చేర్చుకోవాలని చెప్పేసి డిఈఓలకు అయితే సూచించడం అయితే జరిగింది. సో ఈ విధంగా మనకి తెలంగాణలో ఇక ఎల్కేజీ, యూకేజీ నర్సరీకి సంబంధించి ప్రైవేట్ విద్యా సంస్థలకు అయితే వెళ్ళైతే పని లేదనమాట. సో నర్సరీ, ఎల్కేజీ, యూకేజీ కూడా ప్రభుత్వ పాఠశాలలోనే తీసుకుంటారు. ముందుగా మనం చూసుకున్నట్లయితే ఒక్కొక్క మండలానికి ఒకటి వచ్చే విధంగా అయితే ప్లాన్ అయితే చేసినట్టుగా తెలుస్తుందన్నమాట. సో మొత్తం మీద ఈ యొక్క ఎల్కేజీ, యూకేజీ నర్సరీకి సంబంధించి ఇక్కడ నుంచి ప్రభుత్వ గవర్నమెంట్ స్కూల్లోనే అయితే ఉండటం జరుగుతుంది. సో అడ్మిషన్లు అయితే స్టార్ట్ అవుతున్నాయి అనమాట, వెళ్ళి తీసుకోవచ్చు. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.